Misbah, rhombus का octagon. Good boy. Pentagon, star, semicircle, semicircle. मामा बता। Good boy. Oval, rectangle, rectangle का बता।
నమస్తే అండి. షేక్ మొహమ్మద్ మిస్బా. ఫాదర్ నేమ్ వచ్చేసి షేక్ ముజీబ్, మదర్ నేమ్ షేక్ మసూదా. తను ఓబులవారిపల్లి విఆర్ఓగా వర్క్ చేస్తున్నారు మా హస్బెండ్. నేను అమ్మవారిశాల సచివాలయంలో కమ్యూనిటీ సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను. బాబుకి 16 మంత్స్ ఉన్నప్పటి నుంచి బాడీ పార్ట్స్ చెప్పడం అలవాటు చేశాను. సో అలాగా తను క్విక్గా గుర్తుపెట్టుకోవడంతో నెక్స్ట్ డే ఇంకా కొన్ని బాడీ పార్ట్స్ నేర్పిస్తూ వచ్చాను. అలాగా అన్నీ గుర్తుపెట్టుకున్నాక కొన్ని ఆల్ఫాబెటికల్ ఇమేజెస్ చూపించాను. అవి కూడా చెప్తూ ఉండడంతో బాబు మెమొరీ పవర్ని గుర్తించి నేను ఆన్లైన్లో ఫ్లాష్ కార్డ్స్ తెప్పించడం జరిగింది. ఆ ఫ్లాష్ కార్డ్స్ కూడా daily morning, evening 5 minutes 5 minutes చూపిస్తూ వచ్చాను. అలా తను ఒక 4-5 డేస్కే అన్నీ గుర్తుపెట్టేసుకునేవాడు. అలాగా అన్ని flash cards 365 flash cards చెప్పేశాడు. మళ్ళీ ఇంకా అలాగా వాడి ఇంట్రెస్ట్ని చూసి బాడీ పార్ట్స్ ఇంకా ఇప్పుడు ప్రజెంట్ అయితే 20 ఎక్స్టర్నల్ బాడీ పార్ట్స్ ఐడెంటిఫై చేస్తాడు. 10 కార్ ఐటమ్స్ ఐడెంటిఫై చేస్తాడు. Actions like brushing, sleeping, crying అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. అనిమల్స్ సౌండ్స్, అనిమల్స్ ఎలా సౌండ్స్ చేస్తాయి, ప్రొఫెషన్స్, డాక్టర్ ఏం చేస్తారు, బార్బర్ ఏం చేస్తారు, అలాగా అన్ని ప్రొఫెషన్స్ని అన్ని యాక్షన్స్ చేసి చూపిస్తాడు. ఇంకా వాడి టాయ్స్ని ఎగ్జాక్ట్గా తీసుకొని వస్తాడు. డైలీ యాక్టివిటీస్లో జరిగే అన్ని ఐటమ్స్ని చాలా బాగా గుర్తుపెట్టుకొని చాలా యాక్టివ్గా ఉంటాడు. సో దీని ద్వారా మేము ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్కి అప్లై చేయడం జరిగింది. నవంబర్ 28న అప్లై చేస్తే నవంబర్ 30న మాకు కన్ఫర్మేషన్ వచ్చింది. డిసెంబర్ 16th, 17న మేము సర్టిఫికేట్ రిసీవ్ చేసుకున్నాము వాళ్ళ దగ్గర నుంచి. దాని తర్వాత ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్స్కి అప్లై చేసాము, వరల్డ్ రికార్డ్స్కి. అది కూడా మాకు కన్ఫర్మేషన్ వచ్చింది 2 డేస్ బ్యాక్. సో మేము దీనికి హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.